వస్తే కదా.
రమణారెడ్డి గారి నాయకత్వం, వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, ఎన్ఎంయు రాష్ట్ర నాయకత్వం.
ఈరోజు నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలపైన ఉద్యమానికి పిలుపునిచ్చింది. ఆ ఉద్యమంలో భాగంగా నిన్న వారము ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేసినాము. ఈ రోజు రెండో భాగమైన నిన్న ఈ రోజు రెండు రోజులు ధర్నా కార్యక్రమం ప్రారంభించినాము. సమస్యలు అంటే one bar nineteen two thousand nineteen సర్క్యులర్ని అమలు చేయాలని చెప్పి నైన్టీన్లోనే అమలు స్టార్ట్ చేసినారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అవి సర్కులర్ని రద్దు చేసి పనిష్మెంట్లు స్టార్ట్ చేసినారు. అక్రమ సస్పెన్షన్లు రిమూవ్ చేసి ప్రమోషన్లు ఇవ్వకుండా, మాకు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు యాజమాన్యం తరపున. అలాగే ప్రభుత్వం తరపున ప్రమోషన్స్ ప్రభుత్వం తరపున ఇవ్వాలి కాబట్టి ప్రమోషన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం లేదు. ఇలాంటి అనేక రకమైన సమస్యలపైన పదిహేను పేజీల memorandum National Mazdoor Union managing director గారికి మరియు చైర్మన్ గారికి, ప్రభుత్వ కార్యదర్శికి, రవాణా కార్యదర్శి గారికి సమర్పించినారు. దానిలో భాగంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాము. తర్వాత మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిస్తుందో ఆ పిలుపుకి మేము సమ్మెకైనా సిద్ధంగా ఉంటామని చెప్పి మా సమస్యలు పరిష్కరించుకోవడానికి వెనుకాడమేమని చెప్పి అందువల్ల అటు యజమాన్యానికి అటు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
ఈనాటి మెయిన్ మీటింగ్కి వచ్చిన ఆన్లైన్ టూరిజం సోదరులకందరికీ రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. సోదరులారా, మన యొక్క రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు ఏదైతే పిలుపునిచ్చారో నిన్న ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేపట్టినారు. మరియు పదిహేడవ తేదీ మళ్ళా కార్యక్రమం తలపెడుతున్నాం. ఆ రోజు ఏ కార్యక్రమం అయితే పిలుపునిస్తారో రాష్ట్ర కమిటీకి మనమందరము కట్టుబడి ఉండి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ఏదైతే మనము కమిటీని వేసుకొని సాధించుకున్నామో ఆ రోజు ఆ సర్క్యులర్ను కొన్ని జిల్లాలలో డిప్యూటీఓలు అక్రమంగా సస్పెండ్ చేయడము, పనిష్మెంట్లు ఇవ్వడము, ఆ గ్యారేజ్ పనిభారం సిబ్బందిని పెంచ పైన చాలా ఒత్తిడి తేవడము, పనికిరాలు లేకపోయినా వాళ్ళను ఇబ్బంది పెట్టడము. కాబట్టి ఇవన్నిటినీ రాష్ట్ర కమిటీ వీసీఎండి గారికి తెలపడం జరిగింది. వాటిపైన స్పందించడం వీసీఎండి గారు చెప్తే కూడా కొన్ని డిపిడిఓలు సర్క్యులర్ పాటించకపోవడం వల్ల ఈ ఉద్యమానికి ఈ కొన్ని అధికారులే కారణమని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ అధికారుల వల్ల ప్రభుత్వానికి తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఇది ప్రభుత్వం కూడా సీఎం గారు అయితే స్పందించినా కానీ అధికారులు నిర్లక్ష్యం వహించిన వారిపైన మా అధ్యక్ష కార్యదర్శులు అయితే తీవ్రంగా చూస్తున్నారు. ఎక్కడికి దీనిపైన మేము తలొగ్గేది లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాం.